Mahabubabad జిల్లా మరిపెడలో అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్ తోటి మంటలు చెలరేగి బార్ అండ్ రెస్టారెంట్ దగ్ధమైంది. ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు.
కాలుతాంది లేవట్లే.
గ్యాస్ ఇట్లా పగులుతుందని భయం అన్న.
కాలుతాంది లేవట్లే.
గ్యాస్ ఇట్లా పగులుతుందని భయం అన్న.
Mahabubabad జిల్లా మరిపెడలో అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్ తోటి మంటలు చెలరేగి బార్ అండ్ రెస్టారెంట్ దగ్ధమైంది. ఫైర్ సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు.
కాలుతాంది లేవట్లే.
గ్యాస్ ఇట్లా పగులుతుందని భయం అన్న.
Mahabubabad జిల్లా మరిపెడలో అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్ తోటి మంటలు చెలరేగి బార్ అండ్ రెస్టారెంట్ దగ్ధంపైన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫోన్లైన్లో అందిస్తారు. చంద్రశేఖర్, ఈ అగ్ని ప్రమాదానికి కారణాలేంటి? చంద్రశేఖర్.
Mahabubabad జిల్లా మరిపెడ మండల కేంద్రంలోని హనీ బార్ అండ్ రెస్టారెంట్ లో ఈరోజు ఉదయం తెల్లవారుజామున విద్యుత్ షార్ట్ సర్క్యూట్ అయినట్లుగా మనకు సమాచారం అందుతుంది. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్లనే భారీగా మంటలు వ్యాపించాయి. దీంతో అప్రమత్తమైన బార్ అండ్ రెస్టారెంట్ సిబ్బంది ఫైర్ అధికారులకి సమాచారం అందించారు. వెంటనే ఫైర్ అధికారులు వచ్చి అక్కడ అగ్నిమాపక సిబ్బంది మొత్తం కూడా ఆ మంటల్ని ఆర్పివేయడంతో అయితే పెను ప్రమాదం అయితే తప్పిందని చెప్పుకోవచ్చు. కానీ బార్ అండ్ రెస్టారెంట్ లో వచ్చిన విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల వచ్చిన మంటల వల్ల మాత్రం 80 లక్షలకు పైగా ఆస్తి నష్టం జరిగినట్లుగా అయితే ఇటు బార్ అండ్ రెస్టారెంట్ యజమాని అయితే ఆవేదన చెందుతున్నాడు. ప్రభుత్వం ఆదుకోవాలి, 80 లక్షల పైగా నష్టం జరగడంతో నాకు తీవ్రమైన ఇబ్బందులు ఎదురయ్యాయి కాబట్టి ప్రభుత్వం నన్ను ఆదుకొని సాయం అందించాలని చెప్తున్నారు. కానీ మనం చూసుకుంటే ఈ మధ్య ఇటు హోటల్స్ కానీ బార్ అండ్ రెస్టారెంట్స్ తో పాటు షాపింగ్ మాల్స్ లో కొంత ఫైర్ సేఫ్టీ విషయంలో కొంత మన ఎవరైతే యజమానులు ఉన్నారో ఫైర్ సేఫ్టీలో కొంత సూచనలు పాటించట్లేదు. మొత్తం కరెంటు విద్యుత్ వైర్లు విచ్చలవిడిగా వదిలేయటాలు, కొంత సేఫ్టీ పైన వారు అవగాహన లేకపోవటమా, లేదంటే కొన్ని కారణాల వల్ల వారు సేఫ్టీ ప్రికాషన్స్ ఫాలో కాకపోవటం వల్లనే ఇలాంటి ఫైర్ ప్రమాదాలు జరుగుతున్నాయని అయితే ఇటు నిపుణులు చెప్తున్నారు. ఇప్పటికైనా అధికారులు కూడా ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్ జరగకుండా ఉండే విధంగా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలంటే ప్రజలు కోరుకుంటున్న పరిస్థితి చక్రి. కానీ ముందుగానే సిబ్బంది అప్రమత్తం అవడంతో ఎలాంటి ప్రాణ నష్టం అయితే జరగలేదు చక్రి.
ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది? మంటలు అదుపులోకి వచ్చాయా? బార్ అండ్ రెస్టారెంట్ యాజమాన్యం ఏం చెబుతోంది చంద్రశేఖర్?
వెంటనే ఫైర్ సిబ్బంది అయితే ప్రాంతానికి రావడం జరిగింది. అగ్నిమాపక సిబ్బంది మంటలను అయితే ప్రస్తుతం ఆర్పేశారు. ప్రస్తుతం అయితే అక్కడ ఎలాంటి ప్రమాదం అయితే లేదు. కాకపోతే అటు తీవ్రంగా మంటలు రావడంతో కొంత భారీగా నష్టం వాటిల్లింది. ఫర్నిచర్ తో పాటు ఇటు సామాన్లన్నీ కూడా కాలిపోవడం, నాకు 80 లక్షల పైగా నష్టం వాటిల్లానని ఆ బార్ యజమాని అయితే చెప్తున్నాడు. కాబట్టి ప్రభుత్వం ఆదుకోవాలని అయితే తను వేడుకుంటున్న పరిస్థితి. ప్రస్తుతానికైతే అక్కడ మొత్తం నిలకడగానే ఉంది Chakri.
Right, thank you Chandrasekhar.